హాయ్ అండి అందరికీ. ఇది చాలా జనరల్ మ్యాటర్ అండి. మన సబ్జెక్ట్కి ఈ మ్యాటర్కి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ మీరైతే AJAY PRAVEEN KUMAR యూట్యూబ్ ఛానల్లోకి రావడం జరిగింది. ఈ వీడియో అయితే మీరు ఇప్పుడు చూస్తున్నారనమాట. జనరల్గా మనం అయితే ఈ గవర్నమెంట్ పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ గవర్నమెంట్ పథకాలు అనేవి ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు రావు అనే విషయాల గురించి నేనైతే అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో ఇప్పుడు ఈ టాపిక్ పక్కన పెట్టేసి మన రియల్ లైఫ్ టాపిక్ ఏంటంటే మనం సింపుల్గా చూద్దాం అనమాట. జనరల్గా మీతో మాట్లాడదామని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేనైతే ఈ రోజు ఈ వీడియోస్ చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు కొన్ని రోజులు చేయకుండా ఉంటాను. అయితే దీనివల్ల మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది ఏంటి అనే విషయం చూసుకున్నట్లయితే మనకి ప్రజెంట్ మనకు వచ్చే ఇన్కమ్ అయితే తక్కువగానే ఉంది. ఇదంత మనకి అంత చెప్పుకోదగ్గ ఇన్కమ్ అయితే ఏం కాదు. మనకి ఎప్పుడైతే ఈ వ్యూస్ అనేవి తక్కువగా వస్తూ ఉంటాయి, మనకు ఆటోమేటిక్గా ఇన్కమ్ కూడా తక్కువగానే వస్తూ ఉంటుంది. ప్రజెంట్ ఉన్న లైఫ్ ఎలా ఉంటుందంటే బయట ఈ ప్రపంచం అయితే పరిగెడుతూ పోతుంది, చాలా వేగంగా వెళ్తుందన్నమాట. మనం ఇంకా వెనకే ఉన్నాం, చాలా వెనుకున్నాం. డబ్బులు ఏ విధంగా సంపాదించాలి? ఇక్కడ చూడండి, డబ్బు అనేది లేకపోతే మనిషికి అర్థం లేదు, మనిషికి మనుగడ లేదు, మనిషికి ప్రశాంతత లేదు, మనిషికి సుఖం లేదు. ప్రశాంతంగా తిని పడుకోవాలన్నా, ప్రశాంతంగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ప్రశాంతంగా ఇంట్లో ఉండాలన్నా, ప్రశాంతంగా ఏ పని చేయాలన్నా కూడా ఇక్కడ మనిషికి డబ్బు అనేది ఖచ్చితంగా కావాల్సి ఉంది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా దాదాపు 70-80% జనాలకు కూడా అనుకున్న స్థాయిలో డబ్బు సంపాదించలేకపోతున్నారు. వారి అవసరాలకు తగ్గట్టుగా ఇన్కమ్ అయితే రావడం లేదు. ప్రతి ఒక్కరి మనసులో ఈ బాధ అయితే ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా డబ్బు సంపాదించాలి, ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పుకోలేక ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఎవరికి చెప్పుకోలేక వాళ్ళ వాళ్ళే వాళ్ళ మనసుని పూర్తిగా ఈ డిప్రెషన్లోకి తీసుకెళ్తూ ఉంటారు. అయితే ఏం చేస్తే మనకి డబ్బు వస్తుంది? సో ఎక్కడి దాకో ఎందుకు, నా గురించే నేను చెప్తాను. డిగ్రీ కంప్లీట్ చేశాను, ఎంబీఏ కంప్లీట్ చేద్దామని చెప్పేసి మధ్యలో ఆగిపోయింది. తర్వాత ప్రైవేట్ జాబ్స్, చిన్న చిన్నగా ప్రైవేట్ జాబ్స్లోకి వెళ్ళడం జరిగింది. ప్రైవేట్ జాబ్లో మనకి 15,000, 18,000, 20,000, 25,000 అట్లా మనకి శాలరీ ఇస్తూ వస్తున్నారు.
అయితే ఎంతసేపు, ఎన్ని సంవత్సరాలు ఈ ప్రైవేట్ జాబ్ చేయాలి, ఎంతసేపు చేస్తే మనకి శాలరీ మనకు వస్తుంది? సాఫ్ట్వేర్ ఇండస్ట్రీయా మనకు వర్కౌట్ కాదు, లేదా సాఫ్ట్వేర్లోకి వెళ్దామంటే కోర్సెస్ నేర్చుకొని వెళ్ళాలి, అక్కడ మనకి శాలరీ ఎక్కువ ఉంటుంది, కానీ ప్రెజర్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు 60,000, 70,000, 80,000 జీతం ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు ఇచ్చే షిఫ్ట్లు వేరుగా ఉంటాయి, ఆ ప్రెజర్ వేరుగా ఉంటుంది. సో మనము ఒకరి కింద జీతానికి ఎంతకాలం పని చేయాలి, ఎంతకాలం పని చేసినా కూడా మనకి స్థాయి అనేది ఇలాగే ఉంటుంది కదా. ఇక్కడ మనకి డబ్బులు ఇచ్చే యజమాని, జీతం ఇచ్చే యజమానికి కోపం వచ్చినా మనల్ని జాబ్లో తీసేస్తాడు. మనకి ఏదన్నా కోపం వచ్చినా మనమే జాబ్ నుంచి మానేసి పక్క రావాల్సి ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు అక్కడ జాబ్ చేసినా కూడా ఒక్క చిన్న మాటతోటి మన జాబ్ మొత్తం పోయి మళ్ళీ మొదటికి వస్తామన్నమాట. మొదటి నుంచి మళ్ళీ మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. సో నాకైతే ఈ జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే ఎప్పుడూ లేదు. కొన్ని సందర్భాల్లో ఆయా సందర్భాలకి అనుగుణంగా ఈ జాబ్లోకి వెళ్ళాల్సి వచ్చిందే కానీ నాకైతే ఎప్పుడూ లేదు. కాబట్టి నేనైతే 2022, 23, 2023లోనే జనవరి ఫిబ్రవరిలో నేనైతే జాబ్ అయితే మానేయడం జరిగింది. జాబ్ మానేసి ఏం చేసాం, అప్పటి నుంచి ఏం చేస్తున్నామంటే, జాబ్ మానేసిన తర్వాత నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ అనేది నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడు స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్ అంటే 2021 జనవరిలో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సరే, ఏదో ఒకటి మనకి పర్సనల్గా ఇన్కమ్ ఉండాలి, మనం ఒకరి దగ్గర ఈ జాబ్ చేయడం లేదు, మనకి ఇన్కమ్ ఎలాగా, మన జీవితాన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలంటే మనకు ఖచ్చితంగా ఒక పర్ఫెక్ట్ అంటే ఒక మనకి నిర్దిష్టమైన ఇన్కమ్, నిర్దిష్టమైన మనకు ఆదాయం అయితే ఉండాలని చెప్పేసి అందరూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు, కొంతమంది లక్షలు సంపాదిస్తున్నారు, కొంతమంది కోట్లు సంపాదిస్తున్నారు అని చెప్పేసి నేను కూడా స్టార్ట్ చేశాను. సో మనకి అనుకున్నంత రీతిలో మనకి లేకపోయినా కూడా ఏదో కొంచెం పర్లేదు అనమాట, అలా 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 వస్తూ ఉంది. ప్రజెంట్ అయితే మనకి ఉన్నటువంటి ఇన్కమ్ సోర్సు ఈ కేవలం ఈ యూట్యూబ్ ఆదాయం మాత్రమే. ప్రజెంట్ అయితే చదువు అనేదాన్ని కొనసాగించాలని చెప్పేసి ప్రస్తుతం లా కోర్సు చేయడం జరుగుతుంది. లా కోర్సు చేసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటూ ప్రస్తుతానికైతే ఇలా కొంచెం మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఎంతకాలం ఇలాగా, ఎంతకాలం ఇదే విధంగా మనం ముందుకెళ్ళాలి? అలాగే సమాజంలో చాలామంది ఎటువంటి అవకాశం లేక, ఏమీ లేకుండా ఎంతో బాధపడుతూ, ఒక మంచి ఆదాయం లేకుండా ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అయితే వీళ్ళందరూ వీళ్ళ బాధల్లో నుంచి ఏ విధంగా బయటికి రావాలంటే, ఇక్కడ చూడండి, ఎవ్వరు మనకి హెల్ప్ చేయరు, ఎవ్వరు సహాయం చేయరు, ఎవ్వరు మనకి అండగా ఉండి మనల్ని ముందుకు తీసుకెళ్ళరు.
మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, అంటే మన బంధువు రిలేషన్స్లో ఉండేవాళ్ళు, మన పక్కన ఉండేవాళ్ళే మనల్ని కిందకి తీసుకెళ్ళాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మనకు సహాయం చేస్తారు, మనల్ని ముందుకు తీసుకెళ్తారు అనే ఆలోచనలు మనం పెట్టుకోవడం అయితే మానేసేయాలి. మీరు ఈరోజు చేసే పని చిన్న పనే కావచ్చు, రేపు ఫ్యూచర్లో మీకు అదే పని ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా మీ సొంత పని చేసుకోండి. ఒకరి కింద జీతానికి వెళ్ళి బానిసల్లాగా ఉండటం కంటే చిన్న పనే మీ సొంత పని మొదలుపెట్టి మీరే దానికి యజమానులుగా ఉండటం చాలా ఉత్తమమైన పని. దానికి సంబంధించి నేనైతే ఎటువంటి జాబ్ అనేది చేయకుండా జాబ్ మానేసి నా సొంతంగా ఎలా ఆదాయాన్ని క్రియేట్ చేసుకోవాలి అనే అంశాన్ని తీసుకొని నేనైతే ఇప్పటిదాకా రావడం జరిగిందనమాట. సో ఉద్యోగం ఎంత పెద్దదైనా కూడా అది ఒకరి కింద బానిసత్వమే. వ్యాపారం ఎంత చిన్నదైనా కూడా అది మనకు స్వతంత్రమే. కాబట్టి ఎప్పుడైనా సరే డబ్బు సంపాదించుకోవాలి అనుకునేవాళ్ళు ఇప్పటి వరకు మన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, ఇప్పటి వరకు మనం సంపాదించలేదు. మన వయసు 30, 35, 40కి వచ్చాం, 25కి వచ్చాం మన వయసు. మన దగ్గర ఒక్క రూపాయి లేదు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి, మనం ఇప్పటిదాకా ఏం సంపాదించలేదు. డే వన్ ఇదే. ఈ డే వన్ నుంచి మనం మొదలుపెట్టినా కూడా రాబోయే 3, 4, 5 సంవత్సరాల్లోపు మన జీవితంలో మనం సెటిల్ అయ్యే అవకాశం మన చేతుల్లోనే ఉంటుంది. మీకు ఇప్పుడు ఏ అవకాశం ఉండదు. ఎక్కడికి వెళ్ళలేను అనుకుంటారు, ఎవ్వరు మీకు హెల్ప్ చేయరనుకుంటారు. కానీ మీరు ఎప్పుడైతే ఉన్న చోటనే మీరు ఉంటారో ఎప్పటికీ కూడా మీరు అలాగే ఉంటారు. అక్కడి నుంచి మీరు బయటికి రావాలి. అక్కడి నుంచి బయటకు వచ్చి చిన్న పని దగ్గర నుంచే మొదలు పెట్టండి. చదువుకున్నారా? చదువుకున్న వాళ్ళైతే 10,000కు ఉద్యోగం చేయండి స్టార్టింగ్లో, 20,000కు ఉద్యోగం చేయండి, ఒక 5-6 నెలలు ఉద్యోగం చేయండి, కొంత డబ్బునైతే సేవింగ్ చేయండి, ఒక 50,000, 60,000, లక్ష రూపాయలు సేవింగ్ చేయండి సింపుల్గా. తర్వాత బయటకు వచ్చేసి ఒక చిన్న టీ స్టాల్ ఓపెన్ చేయండి, ఒక పానీపూరి బండి పెట్టండి, ఒక నూడిల్స్ బండి పెట్టండి, కూరగాయలు అమ్మే వ్యాపారం చేయొచ్చు, పండ్లు అమ్మే వ్యాపారం చేయొచ్చు.
నెట్ షాపు, ఇంటర్నెట్ పాయింట్ పెట్టచ్చు, జెరాక్స్ పాయింట్ పెట్టచ్చు. లేదంటే ఎక్కడ ప్రజలకి ఏది అవసరమో దాన్ని ఎక్కడ తక్కువగా దొరుకుతుందో తీసుకొచ్చి వాళ్ళకి సేల్ చేయొచ్చు. లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి, చిన్న చిన్నవి కిరాణా షాపుల్లో మనం తయారు చేయడానికి చిన్న చిన్న వస్తువులు ఉంటాయన్నమాట. 10 రూపాయలు, 5 రూపాయలు, 20 రూపాయలు వస్తువులు తయారు చేయడానికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మనం పెట్టుకోవచ్చు. సింపుల్గా 50,000 ఖర్చు అయ్యిద్ది. రెగ్యులర్గా ఇంట్లో ఈ అంట్లు తోమే పీసులు ఉంటాయి చూసారా, వాటిని తయారు చేయడానికి మనకి 40 నుంచి 50,000 ఖర్చు అవుతుంది. మిషన్ కొనుక్కోవడానికైతే రా మెటీరియల్కి అయితేనేమి, దానివల్ల ఆదాయం మనకి నెలకి 30-40 వేలు వస్తుంది. రీసెంట్గా నేను తెద్దాం అనుకుంటున్నా, అదే మిషన్ తీసుకొని వచ్చి దాన్ని మేకింగ్ చేయాలనుకుంటున్నా. అట్లా ఏదో ఒక వ్యాపారం పెడితేనే మన జీవితంలో ముందుకెళ్ళగలం. సైలెంట్గా కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేం. ఈరోజు కూర్చుంటాం, రేపు కూర్చుంటాం, ఎల్లుండి కూర్చుంటాం, మన రోజులు గడిచిపోతూ ఉంటాయి. కానీ మనకి ఎవ్వరు అవకాశం ఇవ్వరు. ఈవెన్ నువ్వు ఖాళీగా ఇంట్లో ఉండే కాడికి బయటికి వెళ్ళి బజార్లో తిరగడం మంచిది. తిరిగితే నాలుగు విషయాలు తెలుస్తాయి. కొత్త వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నించండి, కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి. బయట తిరిగితే మన మైండ్కి రిలీఫ్ వస్తుంది, కొత్త ఆలోచనలు వస్తాయి. ఏ ప్లేసులో ఏ పని చేస్తే మనకి ఉపయోగం ఉంటుందా అనే ఆలోచన మీకు వస్తుంది. అలా చేయటం మొదలు పెట్టండి. ఇంట్లోనే కూర్చోవడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. యూట్యూబ్ నుంచి కూడా మంచి ఆదాయం వస్తుంది. అయితే మనం రెగ్యులర్గా ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండాలి, మన కంటెంట్ మంచిదై ఉండాలి. అలా చేసినప్పుడు మాత్రం మనకు ఒక మంచి ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ సోర్స్ లేకపోతే ఈ రోజుల్లో మనం మన జీవనాన్ని కొనసాగించాలంటే చాలా కష్టం. అది ఖచ్చితంగా ఏదో ఒక ఇన్కమ్ సోర్స్ని మనం క్రియేట్ చేసుకోవాలంతే. హైదరాబాద్కి వెళ్తే ఎంతోమంది ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల నుంచి వలస వచ్చి అక్కడే ఉంటూ ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతున్నారు. విజయవాడ, చెన్నై, విశాఖపట్నం, బెంగళూరు ఇలా మహానగరాల్లో ఎక్కువ మంది జనాలు ఉండటం వల్ల అటువంటి ఏరియాల్లో ఏ చిన్న పని చేసుకున్నా కూడా మనకు డబ్బులు వస్తాయి. మన ఏరియాలో మనం ఉండలేకపోతున్నాం, మన ఏరియాలో మనం ఏం పని చేయలేకపోతున్నాం. అయితే అయింది ఈ 2 సంవత్సరాలు ఎన్ని వదిలేసి బయటికి వెళ్తే హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, విశాఖపట్నం కానీ, ముంబై కానీ ఎటు వీలుంటే అటు వెళ్తే అక్కడ ఉండే జనాలు సంఖ్య ఎక్కువ కాబట్టి అక్కడ మీరు ఏ చిన్న వ్యాపారం చేసుకున్నా కూడా మీరు అతి తొందరగా క్లిక్ అవుతారు.
సో ఎప్పుడైనా కూడా యువత వ్యాపారాలు చేయడానికే ఇష్టపడండి. ఉద్యోగాలు చేస్తే మీరు ఎప్పటికీ అక్కడే ఉంటారు. ఎప్పుడైతే మీరు ఒక బిజినెస్ మ్యాన్గా, ఒక వ్యాపారవేత్తగా ఎదుగుతారో అప్పుడే మీరు 10 మందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు, మీరు ముందుకెళ్ళగలుగుతారు. లేదంటే ఎప్పటికీ కూడా ఉద్యోగం చేసుకుంటూ అక్కడే ఉండిపోతారు. ఇంకొకరికి సహాయం చేయలేరు, ఇంకొకరికి పని కల్పించలేరు, ఇంకొకరిని ముందుకు తీసుకెళ్ళలేరు. మీ జీవితంలో మీకుండే కలల్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు నెరవేర్చుకోలేరు. సో కుదిరితే కుదిరించుకొని మరి బిజినెస్ చేయడానికి ప్రయత్నిద్దాం. డబ్బులు లేవు మన దగ్గర, డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఎవడు ఈడు, ఎవడు ఇవ్వడు. బిజినెస్ చేయడానికి నువ్వేమైనా డబ్బులు ఇస్తావా అని చెప్పి అనుకోవచ్చు, ఎవరివ్వరు. బిజినెస్ చేసేవాళ్ళే ఈరోజు టాప్లో ఉంటారు ధనవంతుల్లో, చేయని వాళ్ళు కూలోళ్ళుగానే ఉంటారు. ఆ రోజుల్లో వాళ్ళకి ఎవరు ఇవ్వలేదు. ఏదో ఒక మూలాన సంపాదించుకోవడము, ఏదో ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ చేసి గొప్పోళ్ళైన వాళ్ళు అందరూ. సో మీకు చెప్పింది అర్థమైంది అనుకుంటాను. ఇంకా చాలా విషయాలు మీతో పంచుకోవాలనుకున్నాను, కానీ చెప్తాను, కొంచెం టైం తీసుకొని చెప్తాను. ఎందుకంటే నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది చెప్పాలంటే. టైం వచ్చినప్పుడు పూర్తిగా నాలో ఉన్నటువంటి ఈ ఆలోచనలు ఏవైతే ఉంటాయో సింపుల్గా మీతో పంచుకుంటాను. సో ఇదే ఫ్రెండ్స్.